శుభాకాంక్షలు. అదేవిధంగా మనకు సాంస్కృతిక కార్యక్రమాల్ని ఏర్పాటు చేసినటువంటి టీచర్స్కి, అదేవిధంగా పాల్గొన్నటువంటి చిన్నారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు ఈరోజు నిజంగానే మనకు సంవత్సరం పొడుగునా వచ్చే అనేకమైన పండుగలు ఎంత ఇంపార్టెంటో అలాంటి ఒక మంచి గొప్ప విశిష్టత కలిగినటువంటి పండుగ ఈరోజు ఇక్కడ ఉపాధ్యాయ దినోత్సవము. అంటే నేను ఈరోజు పీస్ కమిటీ మీటింగ్ జరుగుతూ ఉంది. అంటే వినాయక చవితి సందర్భంగా ఎస్ఐ గారు, తహసీల్దార్ గారు, నేను అక్కడ మీటింగ్ అటెండ్ కావాలి. అందుకని మీతో ఎక్కువసేపు గడపలేకపోతున్నాను. సో మీ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి ఈ లాస్ట్ టీచర్స్ డేకి ఈ టీచర్స్ డేకి మధ్యలో ఎవరైనా కనుక ఉపాధ్యాయులు రిటైర్డ్ అయితే వాళ్ళని మాత్రం నెక్స్ట్ టీచర్స్ డేకి ఇన్వైట్ చేయండి. ఒకవేళ కనుక ఆ టీచర్స్, ఎందుకంటే ఆ టీచర్స్ డే రోజు మేము లేదని మిస్ అవుతారు, వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ టీచర్స్ డే నుంచి నెక్స్ట్ టీచర్స్ డే మధ్యలో ఎవరన్నా మన మండలంలో ఉండే టీచర్స్ కనుక రిటైర్డ్ అయితే ఆ నెక్స్ట్ టీచర్స్ డేకి వాళ్ళు ఇన్వైట్ చేసి వాళ్ళకు కూడా మనం కొంత హానర్ చేసినట్లయితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, బాగుంటుంది. అది ఒకటి మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మనకు సమాజ నిర్మాతలు ప్రజలు అనుకుంటే అట్లా రేపటి సమాజాన్ని మనకు నిర్మించే ముఖ్యమైన బాధ్యత ఉపాధ్యాయుల పైన ఉంటుంది. నేను ఎప్పటికీ కూడా చాలా ఇంట్రెస్ట్ కూడా చెప్పాను. నాకు తల్లిదండ్రుల తర్వాత గురువులు, వాళ్ళకి ఎప్పటికీ కూడా నేను రుణపడి ఉంటాను అని చెప్తాను. ఎవరైనా చెప్తారు అంటే మనకి, ఎందుకంటే నేనైతే మా టీచర్ వాళ్ళ ఇంట్లోనే భోంచేసేవాడిని. వాళ్ళ ఇంట్లో ట్యూషన్కి వెళ్తే అక్కడే భోంచేసేవాడిని, మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అక్కడే భోంచేసేవాడిని. ఒకవేళ లేట్ అయితే కనుక అక్కడే వాళ్ళ ఇంట్లోనే పడుకునేవాడిని. అట్లా టీచర్స్ చాలా అభిమానంగా పిల్లల్ని వాళ్ళు ఎడ్యుకేట్ చేయడమే కాకుండా మంచి వ్యక్తిత్వాన్ని కూడా వాళ్ళు ఇస్తారు. అట్లా మంచి వ్యక్తిత్వాన్ని కూడా అందించే అవకాశము ఉపాధ్యాయులకు మాత్రమే ఉంటుంది. ఒక తల్లిదండ్రులు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని సమాజానికి అందిస్తే ఒక ఉపాధ్యాయుడు మాత్రమే కొన్ని వందల మంది పిల్లల్ని సమాజానికి అందిస్తాడు, కొన్ని వందల వ్యక్తిత్వాల్ని సమాజానికి అందిస్తాడు. సో ఇట్లా సమాజ నిర్మాతల్ని, వ్యక్తిత్వ నిర్మాతల్ని కూడా అందించే ఉపాధ్యాయుల కృషి, వాళ్ళ యొక్క కష్టం ఎట్లా ఉంటుందంటే, చెట్టు చాలా బలంగా కనిపిస్తుంది కానీ వేర్లు భూమి లోపల కనపడవు. అట్లా కనపడని వేర్లు లాంటి వాళ్ళు ఉపాధ్యాయులు. సో ప్రతి ఒక్క వ్యక్తి యొక్క అభివృద్ధి వెనకాల, విజయం వెనకాల ఖచ్చితంగా తల్లిదండ్రితో పాటు ఖచ్చితంగా ఉండేవాళ్ళు ఎవరు అంటే ఉపాధ్యాయులే.
అట్లాంటి ఉపాధ్యాయులు మా కుటుంబంలో కూడా దాదాపు 20 మంది ఉన్నారు ఉపాధ్యాయులు. సో అందువల్ల మాది కూడా మంచి ఉపాధ్యాయ కుటుంబం అనే చెప్పుకోవడానికి నేను గర్వపడతాను. సో మనకి అన్ని చోట్ల కూడా అందరూ చెప్పేది కూడా ఒకటే అనమాట. ఒకటి అధ్యయనము, రెండోది అభ్యసనము. అధ్యయనము, అభ్యసనము రెండు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు ఎవరైనా కానీ ఖచ్చితంగా ఉంటారు. నేను హై స్కూల్స్కి వెళ్ళినప్పుడు కానీ 9th class 10th class పిల్లలు కూడా కలిపి కూర్చొని పెట్టి వాళ్ళకి ఒకటే చెబుతుంటాను, మీ అందరికీ కూడా పాస్ మార్క్స్ అంటే 35 అనేది ఉంది, 100కి 35 పాస్ మార్క్స్ కాదు, 100కి 100 పాస్ మార్కులు అని చెప్తా వాళ్ళకి. ఎప్పుడు కూడా పాస్ మార్క్స్ 35 దాన్ని మైండ్లోంచి తీసేయండి. మీరు ఎప్పుడైతే పాస్ మార్క్స్ 100 అని అనుకుంటారో అప్పుడే మీరు 100 కోసం ప్రయత్నం చేస్తారు. ఆ 100 కోసం ప్రయత్నం చేస్తే 100 వస్తాయి, 99 వస్తాయి, 98 వస్తాయి, 90 వస్తాయి. మీరు 35 పాస్ మార్కులు అనుకుంటే కనుక 35 ఖచ్చితంగా వస్తాయి, కానీ అంతకంటే ఎక్కువ రాదని చెప్తుంటాను వాళ్ళకి. అదేవిధంగా వాళ్ళకి ఇంకొక పాయింట్ కూడా చెప్తుంటాను. ఎందుకంటే నేను అన్ని పాఠశాలల్లో నేను మళ్ళీ చెప్తానో చెప్పనో తెలియదు, ఎందుకంటే బదిలీలు ఉన్నాయి కాబట్టి. వాళ్ళకి ఇంకో విషయం కూడా చెప్తాను. 45 నిమిషాలు మీకు ఒక ఉపాధ్యాయులు వచ్చి పాఠం చెప్పాలంటే వాళ్ళు 90 నిమిషాలు ప్రిపేర్ అవుతారు. ప్రతి లెసన్కి కూడా వాళ్ళు ప్రిపేర్ అవుతారు. ప్రతి
ఇవి కూడా మనం పిల్లలందరికీ కూడా చెప్తూనే ఉంటాం. సో ఇలాగా తరగతి గదిలో భావి భారత పౌరులుగా పిల్లలను తీర్చిదిద్దాలి అంటే ఉపాధ్యాయుడిగా మనందరి యొక్క కర్తవ్యం, బాధ్యత చాలా ఉంది. ప్రస్తుత సమాజంలో ఎంత టెక్నాలజీ పెరిగినా కానీ నా దగ్గర ల్యాప్టాప్స్ ఉన్నాయి, నా దగ్గర పెన్ డ్రైవ్ ఉంది, ఇవన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినటువంటివన్నీ కూడా నా దగ్గర ఉన్నాయంటే సరిపోదు. ఉపాధ్యాయుడిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర జ్ఞానం ఉండాలి. ఎందుకంటే మనం నేర్చుకోకపోతే పిల్లలకు చెప్పడం సాధ్యం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరికీ తెలిసిందే, teacher is always learner. ఎప్పుడు కానీ మనము నేర్చుకుంటూనే ఉండాలి. We never stop learning. మనం ఎప్పుడు కూడా చదవడము, నేర్చుకోవడం అనేది మర్చిపోకూడదు. ఎందుకంటే సమాజం బాగా అభివృద్ధి చెందుతుంది, టెక్నాలజీ అనేది కూడా బాగా డెవలప్ అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం టెక్నాలజీ పైన ఆధారపడకుండా మనం కూడా జ్ఞానాన్ని నిరంతరం ఆర్జిస్తూనే ఉండాలి. అలా జ్ఞానాన్ని ఆర్జిస్తుంటే మనం నేర్చుకున్నటువంటి విషయాలను పిల్లలందరికీ కూడా మనకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. మనమే చదువు నిలిపేస్తే పిల్లలకు చెప్పడానికి అవకాశం ఎక్కడుందో చెప్పండి. అందుకనే teacher is always learner అన్నారు. నిరంతర సాధన చేస్తూనే ఉండాలి. ఆ సాధన చేసినటువంటి విషయాలను తరగతి గదిలో పిల్లలకు మన పాఠాలు చెప్పేటప్పుడు మనం నేర్చుకున్నటువంటి విషయాలను కూడా క్రోడీకరించి చెప్పగలిగితే బోధన అనేది చాలా చక్కగా బోరు కొట్టకుండా ఉంటుంది. అలా కాకుండా మనం ఏమి నేర్చుకోకుండా చదువుకున్నా ఉంటే ఆ బోధన అనేది అంత ఆసక్తికరంగా ఉండదు. అందుకనే ఒక బీఈడి కాలేజీ గోడలపైన ఒక మాట రాశారు, గతంలో చదువుకొని భవిష్యత్తులో గతంలో చదువుకొని వర్తమానంలో చదవకపోతే భవిష్యత్తులో నిరక్షరాస్యులు అవుతారు. ఎలాగా? గత